శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్టణంలోని వైఎస్ఆర్సీపీ పట్టణ ప్రముఖ నాయకుడు, రియల్ ఎస్టేట్ వ్యాపారి, సేవా తత్పరుడు, అన్నదాత జనిగర్ల మహేంద్ర యాదవ్ నేడు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ఆత్మీయ సమావేశంలో నేడు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి కావలి పట్టణ మరియు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తాను కావలి పట్టణ మరియు నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమానికి ఆకర్షితుడై నేడు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మద్దతు పలుకుతున్నట్లు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నట్లు జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆత్మీయ సమావేశంలో తెలిపారు. పై ఆత్మీయ సమావేశంలో కూటమి ప్రభుత్వ నాయకులు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, కూటమి ప్రభుత్వ నాయకులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో మేము కూడా నా వంతుగా మేము కూడా ఒక మంచి కావలికి ఒక ఎమ్మెల్యే గారు ఒక వ్యక్తి ఉన్నాడు అని నమ్మకంతో మేము ఆ ప్రాంతంలో ప్రజలందరూ కూడా వచ్చి ఒకసారి ఆ సమావేశంలో మన ఎమ్మెల్యే గారికి మేము కూడా మద్దతు తెలపాలని వచ్చాము. వచ్చినప్పుడు గౌరవనీయులు పెద్దలు నాకు మాట్లాడే అవకాశం కూడా ఇచ్చారు. ఒకటే చెప్పాలి, మామూలుగా నేను చెప్పాలనుకునేది ఒకటి, మీరందరూ మనం చెప్పిన అందరికీ ఒకటి తెలుసు, ప్రజలందరూ ఒకటి గమనిస్తున్నారు. ఒక సంవత్సర కాలం ఒక ఎమ్మెల్యే గారు కావలి పట్టణంలో ఏం చేశారనేది మనం అందరం చూసాం. ఎందుకంటే మన ఇక్కడ ఉన్న వాళ్ళకే ఎక్కువ మందికి తుమ్మలపేట రోడ్డు వైపు వెళ్ళే పని ఉంటుంది. ఆ రూట్లో పోతా ఉంటే గుంతలకి ఆ బాధలు ఎంత ఇబ్బంది పడ్డామో మనందరికీ తెలుసు. అది గెలిచిన వెంటనే ఆ రోడ్డును వేసిన ఘనత మన గౌరవ ఎమ్మెల్యే గారు సారదేనని చెప్పి మనం అందరం అనుకోవాలి. అదేవిధంగా ట్రంక్ రోడ్డుని మీరు చూస్తున్నారు, అది ఎంత అందంగా ఉందో. అదేవిధంగా వైకుంఠపురం దగ్గర అన్నపగుంటగా అక్కడ ఎలా ఉండేది, ఆ ప్రాంతం ప్రజలు పడే ఇబ్బందులు అక్కడంతా పోయి చూస్తూ ఉండేవాం. దాన్ని కూడా సత్వరం పరిష్కరించారు సార్ వచ్చిన తర్వాత.
అంటే సార్ ఉద్దేశం వేరే ఉద్దేశం లేదు, మీ అందరికీ తెలుసు. ఒకటే ఒకటి, ఒక సంవత్సరం అయితే ఆ సంవత్సరంలో ఎవరు ముఖస్థుతికో ఇంకోటికో ఇంకోటికో కాదు, ఆయన నచ్చని విషయాలని అందరు ప్రజలు అనుకుంటారు, చెప్తే చేస్తాడు అనే నమ్మకం ప్రజల్లో అందరిలో ఉంది అని ఆయన అందరికీ తెలుసు. ఆ చెప్పాడు, ఒక సంవత్సర కాలంలో ఏమేమి అభివృద్ధి చేశాడో చెప్పుకుంటూ పోతే నాకు తక్కువ ఎక్కువ టైం అవుతుంది. అది అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఆయనకి నిరంతరం ఈ సంవత్సర కాలంలో ఒకే ఒకటి మనం గమనించాలి, సంవత్సర కాలం కావలి నియోజకవర్గంలోనే ఉండి ప్రజల్లో తిరిగిన ఒక గొప్ప నాయకుడు మన ఎమ్మెల్యే గారు అని చెప్పి మనందరం కూడా ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి.
నేను గెలిచి వన్ ఇయర్, ఈ వన్ ఇయర్ కాలం నాకేం ఆనందాన్ని కాదు. ఈ కావలి చరిత్ర నలభై సంవత్సరాల తెలుగుదేశం చరిత్రలో కావలి మున్సిపాలిటీ డైరెక్ట్ గా ఎన్నికల్లో గెలిచిన దాఖలాలు లేవు. ఈ రోజు నన్ను నమ్ముకుని నలభై మంది కార్యకర్తలు ఈ కౌన్సిలర్ కోసం ఎదురు చూస్తున్నారు. మా అన్న వచ్చాడు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, యువ నాయకుడు లోకేష్ ఉన్నాడు. ఈ టైంలో మేము అందరం కూడా మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని ఉర్రూగుతూ ఊగుతుంటే ఈ క్రమంలో మనుషులు పెరిగే కొద్దీ నాకు బట్టనవుతుంది. అయినా మీ అందరి భవిష్యత్తు కోసం నన్ను ముఖ్యమైన ఎమ్మెల్యే చేస్తే మీ అందరినీ కౌన్సిలర్లు చేయడం కొరకు, సమాజంలో గౌరవం పెంచేందుకు నేను కూడా నడుం బిగించి ఈ రోజు ఇంటంటే ఎమ్మెల్యే కార్యక్రమం, టౌన్లో ఏ కార్యక్రమం జరిగినా పాల్గొనే కార్యక్రమం, ఈ రోజున కొత్త వారిని తెలుగుదేశం పార్టీలోకి తీసుకొచ్చే కార్యక్రమం ఏ ఒక్కటి జరిగినా నా విజయాని కోసం కాదు, ఈ కార్యకర్తల విజయం కోసం అనే విషయాన్ని కూడా దయించి అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఒక్కడిని ఆనందంగా పల్లకలో ఊరేగటం కాదు, నాతో పాటు నా చేతిలో చేయేసి నాతో కలిసి నడిచి నా గెలుపు కోసం కృషి చేసిన ఏ ఒక్కడిని వదులుకునే దానికి నేను సిద్ధంగా లేదనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. అపోహలొద్దు. కొంతమంది దొంగలు చొరబడ్డారు. ఈ దొంగల మాటలు చెప్పే వాటికి నమ్మొద్దు. ఈ కావలి మనది, ఈ కావలిని కాపు కాసుకోవాల్సిన బాధ్యత మనది. ఈ కావలి తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. మనందరం కలిసి యువ నాయకుడైనటువంటి లోకేష్ గారు ముఖ్యమంత్రి అయ్యి ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పరవళ్ళు తొక్కేందుకు నడుం బిగించి ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా గుర్తు పెట్టుకుంటూ విధంగా ప్రసాద్ నాయుడు, రవికుమార్ అందరూ కూడా పార్టీలో చేరాలని మొన్నటి రోజున సీఎం గారి దగ్గరికి నేను, పేట రవిచంద్ర గారు ఇద్దరు కూడా దగదర్తికి సంబంధించినటువంటి ఎంపీటీసీలు, సర్పంచ్లకు సంబంధించి సీఎం గారితో చర్చించాం. ఆయన కూడా సుముఖంగా వ్యక్తపరిచాడు. అతి తొందరలో దగదర్తిలో కానీ, అతి తొందరలో కావల్లో మహేంద్ర నాయకత్వంలో ఈ రోజు కొండలరావు, శ్రీహరి, ఓసీను, రవి అందరూ కూడా అతి తొందరలోనే రంగరంగ వైభవంగా ఆ మంత్రుల సమక్షంలో అతి తొందరలోనే వారిని కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పి లోకేష్ గారి పర్మిషన్ తీసుకుని తప్పకుండా తెలుగుదేశం చేసుకుని వాళ్ళందరి సేవలు కావలి పట్టణ అభివృద్ధి కోసం, కావలి తెలుగుదేశం భవిష్యత్తు కోసం, మిమ్మల్ని ముఖ్యంగా కౌన్సిల్లో చేయడం కోసం మేము వాళ్ళు అందరం కలిసి గెలిపిస్తామని మరి సందర్భంగా తెలియజేస్తూ.